హలో ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే ఇంకొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చేపల పులుసు అంటే నార్మల్గా చేపల పులుసే కదా అని కాదు, దాంట్లో మనకి చేపల తాలూకా గుడ్లు వస్తాయి కదండి, ఫిష్ ఎగ్ అనమాట, చేప జొన అంటారు. దాన్ని మనం వేరుగా ఫ్రై చేసుకుంటాము. కానీ పులుసులో ఏ విధంగా మనం వేసుకొని దాన్ని అయితే యాడ్ చేసుకోవాలో నేనైతే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇలా ఫిష్ అయితే నేను క్లీన్ చేసి పెట్టానండి. ఇది బొచ్చే చేప. దీంతో పాటు అయితే చాలా ఎక్కువ సొన అయితే వచ్చిందండి. దీని తాలూకా ఎగ్స్ అనమాట, తెలిసే ఉంటుంది మీ అందరికీ. ఇదైతే క్లీన్ చేసుకున్నాను చూడండి. ఇది కూడా నీట్గా పసుపు ఉప్పు వేసి అయితే ఇవన్నీ ఫిష్ ఎగ్స్ అండి. ఇవన్నీ అయితే నేను క్లీన్ చేసి పెట్టాను. దీన్ని ముందుగా నేను ఏం చేస్తానంటే బాయిల్ చేసుకుంటాను. దీన్ని అయితే ముందుగా బాయిల్ చేసుకుంటే దీన్ని అయితే పీసెస్లా కట్ చేసుకొని పులుసులో అయితే యాడ్ చేసుకోవడమేనండి. చూపిస్తాను ఏ విధంగానో. ఇలా ప్యాన్లో కొంచెం వాటర్ పేస్ వేసుకొని ఈ ఎగ్స్ అయితే ఇలా పెట్టేసి కొంచెం నార్మల్ కాకుండా మీడియం కన్నా కొంచెం తక్కువగా ఫ్లేమ్ పెట్టి మూత పెడితే మనకి ఎగ్స్ అనేవి చక్కగా చూడండి అస్సలు కదపకుండా అలా వదిలేసామంటే ఇలా చూడండి మనకి అచ్చులా అయితే ఎగ్స్ అయితే కుక్ అయిపోతాయండి. ఈ గుడ్లన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. మనకి కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా బాయిల్ అయిపోయి చూడండి. ఒక్క ఒక ఫైవ్ మినిట్స్లో బాయిల్ అయిపోయాయండి. చూడండి చక్కగా ఎంత చక్కగా బాయిల్ అయ్యాయో. ఎగ్ అనేది మొత్తం ఉడికిపోయిందనమాట. అదిగో దీన్ని ఏంటంటే మనం చల్లారిన తర్వాత మనం పన్నీర్ పీసులు ఎలా కోసుకుంటాం అలా అయితే వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇలా అయితే ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని కొంచెంగా చల్లారాక కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఈ సైజ్ అయితే సరిపోతాయి. చూడండి ఎంత చక్కగా బాయిల్ అయిందో, ఎగ్స్ అన్నీ చక్కగా బాయిల్ అయిపోయాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టుకొని మనం యాజ్ యూజువల్ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవడమే. ముందుగా అయితే ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపు అయితే నేను రెండు టమాటాలు అయితే ప్యూరీ చేసుకున్నాను. మిక్సీ జార్లో ఇలా ప్యూరీ చేసుకొని అది వేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే టమాటా అనేది మనకి పచ్చివాసన లేకుండా అయితే ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెడితే ఫ్రై అయిపోయింది కదా. అల్లం వెల్లుల్లి ఇందులో లైట్గా చిన్న లవంగం, దాల్చిన చెక్క అవి కొంచెం యాడ్ చేశాను అనమాట, కొంచెం స్మాల్ జస్ట్ ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ ఇంకా టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకు ఆయిల్ వచ్చేలా ఫ్రై అయిపోయాక ఇలా చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవడమేనండి. ఈ విధంగా ఈ విధంగా వేసుకొని తగినంత కారం, పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నానండి, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని తగినంత ఉప్పు. మేమైతే కారం ఉప్పు చాలా తక్కువ తింటామన్నమాట, అందుకనే నేను తక్కువ తక్కువే వేస్తుంటాను వంటల్లో. చూడండి, సాల్ట్ అయితే పర్వాలేదు వేస్తాను, కారం అయితే తగ్గించి వేస్తాను అనమాట. మీరేంటంటే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈ విధంగా కొంచెం హై ఫ్లేమ్లో మంట తగలనిచ్చి ఇలా చింతపండు పులుసునైతే వేసుకోవాలండి. తగినంత ఈ ఫిష్కి తగినంత చింతపండు పులుసునైతే వేసుకున్నాను. వేసుకునేటప్పుడు కొంచెం పలచగా వేసుకుంటే మనకు మరిగేసరికి ఏంటంటే చిక్కగా అవుతుంది. నెక్స్ట్ కొంచెం అది కొంచెం బాయిల్ అయ్యాక వెంటనే మనం ఈ పీసెస్ అనేవి యాడ్ చేసేసుకోవాలి చేపల పులుసులో. చూడండి, ఈ విధంగా చక్కగా చేపలు కదపకుండా మనం అట్ల కాడతో అయితే మనకు చేపలకు తగలకుండా ఈ విధంగా ఈ ముక్కలను అటు ఇటు తిప్పుకుంటూ ఇలా సర్దేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుంటే ఆల్రెడీ బాయిల్ అయ్యాయి కాబట్టి మనకు ఫిష్ ఇది కలిపి ఈక్వల్గా బాయిల్ అయిపోతుంది అనమాట. అంతేనండి, సింపుల్ అనమాట. చూడండి, పులుసు ఎంత చక్కగా స్మెల్ అయితే అద్దరిపోయే స్మెల్ వచ్చిందనమాట. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని కొంచెం మూత పెట్టుకొని టూ మినిట్స్లో చేపల పులుసు విత్ చేప ఎగ్ కలిపి రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు పులుసు అంతా ఆ వెంట చిరిగిపోకుండా ఉంటాయన్నమాట. దేనికది మనకి విడివిడిగా ఉంటాయి. రెసిపీ నచ్చితే అయితే ప్లీజ్ లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు అయితే చాలా thanks అండి. ప్లీజ్ నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Bye friends, bye, thank you.